ఎక్కడా? కేరళ అన్నారా? ఏ ఫస్ట్ టైం కేసు వింటాను Kerala case. Kerala first time వింటాను. ఎక్కడా?
తిరువనంతపురం.
ఎందుకు అంత దూరం నేను?
అక్కడ సీట్ వచ్చింది.
అదేందిరా, కర్ణాటక వదిలి, తమిళనాడు వదిలి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ,
మాది ఇస్రో కాలేజ్, అందుకే అక్కడ ఇస్రో వాళ్ళు ఫండ్ చేస్తారు కాలేజ్.
ఇస్రో కాలేజా? అవునా? ఏం పేరు కాలేజ్ పేరు?
ఐఐఎస్టి
నీకెందుకు పని చేస్తారు ఇస్రో వాళ్ళు?
అంటే కాలేజే ఇస్రో వాళ్ళు వాళ్ళ స్టూడెంట్స్ కోసం స్టార్ట్ చేశారు.
నువ్వు దాంట్లోకి ఎందుకు ఆఫ్ చేసినావు? ఏ ఏ కోర్స్ నీది?
E C
ఈసీనా? ఫస్ట్ టైం వింటున్నా. పేరు, కాలేజ్ పేరు?
I I S T, Indian Institute of Space Science and Technology.
IAS అంటే? మరి ఆ టెక్నాలజీ లేకపోకుండా మామూలుగా ఈఎస్సీనే తీసుకున్నావు.
అంటే శాటిలైట్స్కి కావాల్సింది ఇదే కదా, కమ్యూనికేషన్.
అది అది యాడైనా ఉంటుంది కదా.
జాబ్ చేస్తారు.
నేను బాగున్నానా? రే ఇట్రా,
రామా ఐషా
ఆ పాపను రమ్మను. ఏం చదువుతుంది నీ ఐసు తర్వాత కానీ ఏం చదువుతుంది?
ఐషా పాప తొమ్మిది పోతుంది సార్.
చదువుతుంది కదా, చెప్పు. ఇండ్లు రాలేదా?
ఇండ్లు రాలేదు, బాడిగ ఇండ్లు.
ఏమన్నారు మా వాళ్ళు?
అక్కడ కొండకల్లు వచ్చింటే వద్దు అపార్ట్మెంట్లో ఇమ్మన్నామంటే రాదన్న.
మళ్ళీ ఇండ్లు వచ్చినది మళ్ళీ రాలేదని ఎట్లా చెప్తావు తల్లి?
అంత దూరం కట్టుకోలేము సార్.
ఆడ ఒకరు కాదు కట్టేది, నాలుగు వేల ఇండ్లు కడుతున్నాం. మళ్ళీ రాలేదని ఎట్లా అబద్ధం చెప్తావు?
అదే కానీ ఇమ్మని అది వచ్చింది, మేము కట్టుకునేది మా సార్.
మళ్ళీ ఒకటిన్నర సెంటు ఇచ్చేది నాలుగు వేల ఇండ్లు ఇస్తున్నాము, దాని ముందర పన్నెండు వేల ఇండ్లు ఉంది. ఎలా చెప్తావమ్మా ఇండ్లు రాలేదని? ఇచ్చిన ఇల్లు నువ్వు వద్దని చెప్పి నీకు ఇచ్చినావు.
అవును సార్,
మళ్ళీ
అపార్ట్మెంట్లో ఇమ్మని సార్.
అపార్ట్మెంట్లో ఆల్రెడీ వేరే వాళ్ళకి ఇచ్చేసినారు కదా అపార్ట్మెంట్లోకి. నువ్వేం చదువుతున్నావమ్మా?
ఇప్పుడు ఎయిత్ అయిపోయింది, నైన్త్ కలిసేసుకున్నాను.
ఏ స్కూలు? నువ్వు హీరో? అన్నీ క్లియర్ అయినాయా? సప్లిమెంట్ రాసినావా? ఏమి ఏం గాడిదలు కాస్తావా? ఏం సప్లిమెంటరీ ఎందుకు కట్టిలే?
ఏమో రాయలేదు, నేను పనికి పోతానంట.
ఏం పనికి పోతాడు? ఏం పనికి పోతావు? ఏ పనికి పెట్టినా కానీ పని పెట్టినోడిని నేను ఇద్దరిని లోపలికి వేస్తారు. ఏ పనికి పోతావు? మహిళా కానిస్టేబుల్ ఎక్కడా?
మా ముకుందా.
మీకు చెప్పినాం కదమ్మా, ఎవరే కానీ డ్రాప్ అవుట్స్ ఉండకూడదు అని చెప్పేసి. ఈ పిల్లోడు ఏం పేరు? నాని అంట. ఎవరిదైతేనే ఉందమ్మా, మీరు అన్నీ ఎస్పీ భాషకు వస్తుంది వీళ్ళకి వస్తుంది అని చెప్పుకుండా నువ్వు ముందు కాలేజ్ ఈరోజు నుంచి స్కూల్లో జాయిన్గా ఇట్లా ఫెయిల్ అయిన వాళ్ళకి కూడా మళ్ళీ అదే దాంట్లో చదువుకోవడానికి ఉంది చూడు. చదివిపిస్తే వాడు ఏదైనా ప్రయోజకుడు అవుతా అంటాడు.
ఫోన్ అంటారు సార్, ఫోన్
పోనని అంటే అంటాడు ఎవరికైనా కానీ. నేను పోననే అన్నా. తల్లిగా నువ్వు పంపించలే కదా,
మాకు ఏడ పొద్దునే ఆరు గంటలకు పోతాడు, పది గంటలకు వస్తాడు సార్. ఇంక నేను ఎక్కడని ఎత్తుకుంటూ పోయేది.
ఎక్కడైనా ఎత్తుకుంటే ఇంక ఇట్లే వదిలిపెడితే ఇంక అట్లే తిరుగుతా అంటాడు వాడు. కొన్నాళ్ళకి పోతే పోలీస్ స్టేషన్లో కనపడతాడు.
ఇట్లే వదిలిపెడితే కొన్నాళ్ళు మళ్ళీ పోలీస్ స్టేషన్లోనే కనపడతాడు.
మాకు ఇండ్లు ఇప్పింది సార్.
ఇచ్చిన ఇల్లు వద్దని చెప్పి మళ్ళీ ఇండ్లు ఇప్పియాలంటావు.
సార్ బిల్లు వల్లే సార్ ఆరు నెలలు
ఏం భాష? ఒక్క నిమిషం ఉండుమ్మా, ఇక్కడ అయిపోతుంది నా నుంచి ఇట్లా. ఒక్క నిమిషం ఉండు.
ఎక్కడన్నా కానీ.
మీరు ఆడోళ్ళు ఆడోళ్ళు మా ఏ ఎస్పీ ఇట్రా, ఈమెకి ఇండ్లు ఇచ్చింటే ఇట్రా ముందుకురా.
వద్దని ఉన్నాయమ్మా, వద్దని నేనే ఇచ్చింది పక్క
అదే దూరం అని.
అది ఎవరికన్నా ఇచ్చినారు? ఒక్క నిమిషం. ఎట్లా దూరం మా? నాలుగు వేల ఇండ్లు ఉన్నాయి అక్కడ.
సరేలే సార్, ఏడవ సార్.
ఏడో ఒక చోట అంటారు. నాలుగు నాలుగు వేల ఇండ్లు ఉన్నాయి ఆడ. ఒక ఇండ్లు కాదు, రెండు ఇండ్లు కాదు.
సరేలే.
మీకు లక్షల లక్షలు ఒకటిన్నర సెంటు స్థలం ఇచ్చినది. కళ్ళు మూసుకున్నా కానీ మామూలుగా ఇండ్లు కట్టేసుకుని వదులుకున్నా కానీ పదిహేను లక్షలు ఇరవై లక్షలు పోతుంది. ప్రభుత్వం ఎంటబడి ఎంటబడి మీకు ఇండ్లు ఇస్తా అంటల్లా, మాకు వద్దు అని చెప్పి చెప్తా అంటారు. వచ్చుద్రా ఆడ కాలనీలో, దాని ముందర పన్నెండు వేల ఇండ్లు లేవా? ఊరు ఊరే ఉంది కదా ఆడ
అపార్ట్మెంట్లో అయితే
అపార్ట్మెంట్లో. నువ్వు ముసలిదానివే అపార్ట్మెంట్లో ఉండడానికి. ఎవరో ఇండ్లు చేత కానీ కట్టుకున్న వాళ్ళకి ఇస్తా అంటారు. ఆల్రెడీ ఫుల్ అయిపోయినాయి. అది
సంవత్సరం కిందటే ఇచ్చింది ఆమె.
అది ఎవరికైనా ఇచ్చినారా లేదో ఒకసారి చెక్ చేసుకోమా,
సచివాలయానికి ఆమె సబ్మిట్ చేసింది.
చెక్ చేసుకో ఒకసారి ఉంటే చూడు. ఏ నువ్వు స్కూల్కి పో. ఎంత ప్లాట్ నెంబర్ ఎంతమ్మా నీకు అప్పుడు ఇచ్చిన ప్లాట్ నెంబర్ ఎంత తీసుకోపో.
ఉంది సార్.
చదువుకోరా గాడిదే. పొద్దున్న ఆరు గంటల పోయి రాత్రి పది గంటల వరకు ఏం చేస్తా అంటావు? ఏం చేస్తుంటావు?
గ్రౌండ్ ఇవ్వరు కాలేజ్
ఏ గ్రౌండ్లోకి ఏం చేస్తావు గ్రౌండ్లో?
గ్రౌండ్లో క్రికెట్ ఆడేది.
ఏం పొద్దున్న రాత్రి పది వరకు ఆడుతా అంటారా?
లేదు లేదు సార్.
మళ్ళీ బౌలరా బ్యాట్స్మెనా నువ్వు?
బ్యాట్స్మెన్.
ఏమి స్కూల్లో పోయి మళ్ళీ అది ఆడుకోలేవా? ఏ సబ్జెక్టులు పోయినాయి?
Maths, science.
పో స్కూల్లోకి పో, చదువుకోనుగా. ఏం చేస్తా అంటదమ్మా
హోటల్లో పనికి పోతాను.
మీ నాయన?
చనిపోయినాడు.
మళ్ళీ ఎట్లా బతుకుతావురా చెప్పుమా?
బిల్లు కాలేదు సార్ ఆరు నెలలు.
ఎక్కడమ్మా లేఅవుట్ ఏది?
ఇక్కడ కుటుంబ ఇక్కడ ఎనిమిది వందల ఎనభై తొమ్మిది.
ఎంత ప్లాట్ నెంబర్ ఎంత?
పిఎఫ్ఎంఎస్ కోడ్ జనరేట్ కాలేదు సార్. పిఎఫ్ఎంఎస్ Code generate
పిఎఫ్ఎంఎస్ఆ? ఎన్నాళ్ళు అయింది ఇల్లు కట్టి?
బి- గునాది కట్టి ఆరు నెలలు అయింది సార్, జనవరిలో కట్టి.
సిక్స్ మంత్స్ నుంచి ఉన్నాయా
ఉన్నాయి ఉన్నాయి సార్, డిసెంబర్ నుండి ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఉన్నాయి సార్.
ఇల్లు?
అదే ఇరవై అయినాయి సార్, అంతే ఇరవై అయినాయి సార్.
మాట్లాడినారా? మొన్న పంపించిన తర్వాతనా మాట్లాడుతున్నావా వాళ్ళతో, కమిషనర్తో?
ఇరవై ఇరవై అంటే అంటే మాట్లాడుతున్నాం సార్. కంటిన్యూ డైలీ కాకుండా టూ డేస్ వన్స్ చెక్ చేస్తున్నాం సార్. ఎన్ని అప్డేట్ అవుతున్నాయంటే ఇరవై ముప్పై అంతే, అంతకుమించి ఏం కాలేదు
ఎన్ని ఉన్నాయి ఇంకా? నూట యాభై ఉంటాయా?
అంతే. నూట నలభై తొమ్మిది సార్.
అయిపోతాయిలే అమ్మా, నేను వాళ్ళతో కూడా మాట్లాడినాను, ఈతో మాట్లాడినాను. తొందరగా క్లియర్ చేస్తాంలే, వారం పది రోజుల్లో అన్నీ అయిపోతాయి, సరేనా? నేను కూడా రేపు వెళ్తాను, విజయవాడకి వెళ్తున్నాను ఈరోజు, చేసుకుని వస్తా. గుడ్ మార్నింగ్ నాన్న. అయిపోయినా పెళ్లి సందడి? ఇట్రామ్మా.
ఏం పేరు అమ్మ పేరు? చూడు, అదేమన్నా ఉంటే వేరే వాళ్ళకి ఈకోకుంటే ఆ పట్టా ఇచ్చేటట్లు చూడు. వాని పేరు ఏం పేరు ఇది?
పేరు ఏం పేరమ్మా?
నాని నా పేరు నానే కొడాలి నానే?
లేదు సార్, నానినే సార్ పేరే.
పూర్తి పేరు అదే. పంపిమ్మా, నువ్వు కష్టపడి చదువుతాను, వాడింగ్ అట్లే ఉంటాడు.
పంపిస్తాను సార్, మాటినాడు సార్.
మాట ఇప్పటికే ఇంకా పోతా అంటే ఇంకో కొన్నాళ్ళకి పోతా అంటే పోలీసు వాళ్ళ మాట వినాల్సి వస్తా ఉంటుంది.
ఏడు మా
నువ్వు నాన్న నువ్వేం చదువుతున్నావు? నైన్తా? వెళ్తున్నావా? వెళ్తుందా పాప? వెళ్తుందా?
వెళ్తాను సార్ పాప.